ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఆశతో నీ గుమ్మంలో వచ్చి నేను నిలుచుని ఉన్నా. ఈరోజు ఈ సందేశం వినేంత వరకు కూడా నీ గుమ్మం వదిలి నేను వెళ్ళను, నిరాకరించి నన్ను అవమానించకు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశాన్ని చివరి వరకు వింటేనే పూర్తిగా తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లోకి సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు రావాలి అన్నా ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఆశతో నీ యొక్క గుమ్మంలో నేను నిలిచి ఉన్నాను. నేను ఈ యొక్క సందేశం కేవలం నీకు వినిపించడం కోసం మాత్రమే వచ్చాను. కాబట్టి ఈ సందేశాన్ని నువ్వు చివరి వరకు విని ఈ యొక్క ఆంతర్యాన్ని నువ్వు గ్రహించగలిగితే చాలు తల్లి. అలా కాదని నిరాకరించి నన్ను అవమానించి వెనక్కి పంపకు అని చెప్పి బాబాగారు ఏదో మనకి చెప్పాలి అని చెప్పి మన గుమ్మంలోకి వచ్చాము అని చెప్పి చెప్తున్నారు. అసలు బాబాగారు ఎందుకు మన గుమ్మంలోకి వచ్చారు? బాబాగారు అసలు మనకు ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు? ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విన్నారు అంటే పూర్తిగా వివరంగా మీకు అర్థమవుతుంది. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక చిన్న కుటుంబం. ఆ చిన్న కుటుంబంలో ఒక అమ్మ, నాన్న, ఒక బాబు వాళ్ళకి. అయితే కొంత చిన్న వయస్సులోనే ఆ పిల్లోడు 6, 7 చదువుతున్న సమయంలోనే వాళ్ళ నాన్నకి ఏదో యాక్సిడెంట్ అయ్యి చనిపోతాడనమాట. అలా చనిపోయేసరికి కుటుంబం యొక్క బరువు బాధ్యత అన్ని తల్లి మీదే పడ్డాయి. ఆ తల్లి కూడా మానసికంగా చాలా కృంగిపోయి ఆరోగ్యం కూడా కొంచెం దెబ్బతింటుంది. ఇక ఏం చేయాలో కూడా తోచని స్థితిలో ఆ అబ్బాయి చదువు మానేయాల్సి వస్తుంది. చదువు మానేసేసి అసలు నా పరిస్థితి ఏంటి ఇలా అయింది అని చెప్పి ఆలోచించుకుంటూ ఒకరోజు అటుగా నడుస్తూ, ఇక నేనైనా కానీ ఎంతో కొంత సంపాదించాలి, రోజుకి ఒక 50-100 వచ్చినా కానీ మా ఇంట్లో అన్నం కూరకి జరుగుతుంది కదా అన్న ఉద్దేశంతో పని కోసం వెతుక్కుంటూ బయలుదేరతాడు. ఆ పిల్లవాడికి ఏంటి అంటే చిన్నప్పటి నుంచి విమానాలు అంటే చాలా ఇష్టం. విమానాలు ఎప్పుడైనా కానీ పైన ఎగురుతూ ఉన్నప్పుడు ఆ సౌండ్ ఏదైతే వస్తుందో ఆ సౌండ్ వినిన వెంటనే బయటికి వచ్చి ఆ విమానం కళ్ళే చూసి బాయ్ చెప్పి వెళ్తాడనమాట. ఇప్పుడు మనమైనా కానివ్వండి, ఆ ఫ్లైట్లు ఎక్కే వాళ్ళైతే ఓకేలే, కానీ ఫ్లైట్లు ఎక్కని వాళ్ళకేంటి అంటే బయటకు వెళ్ళి ఆ సౌండ్ వినపడితే గబగబా ఎంత పనిలో ఉన్నా కూడా బయటకు వెళ్ళి చూస్తాము. ఇంకాస్త దగ్గరగా అవి వెళ్తున్నాయంటే అదిగో దగ్గరగా వెళ్తుంది అని చెప్పి ఆసక్తిగా చూస్తూ ఉంటాము. అలాగే ఆ అబ్బాయికి కూడా విమానాల మీద ఆసక్తి అనేది ఎక్కువ అన్నమాట. ఇక అలా పని కోసం వెళ్తూ ఉండగా ఆ అబ్బాయికి ఒక ఫ్రూట్ జ్యూసు అమ్మే చిన్న షాప్ ఒకటి కనిపిస్తుంది. ఆ అబ్బాయి అంటే ఆ యొక్క ఓనర్ దగ్గరికి వెళ్ళి, ఏవండి నాకు ఈ షాపులో ఒక చిన్న పని అప్పచెప్పండి, మీరు ఎంత ఇచ్చినా కూడా పర్వాలేదు, నేను మీకు మంచిగా పని చేసి పెడతాను అని చెప్పి అడిగేసరికి ఆ జ్యూస్ అమ్మే ఆయన కూడా ఎటు ఒక కుర్రోడు కోసం వెతుకుతూ ఉన్నాము, ఈ అబ్బాయే వెతుక్కుంటూ వచ్చాడు అని చెప్పి, నువ్వు కస్టమర్లు ఎవరైతే వస్తారో వాళ్ళకి జ్యూసు వేసిచ్చినప్పుడు గ్లాసుల్లో పోసి వాళ్ళకి నువ్వు సర్వ్ చేయాలి. ఇక రెండో పని, తాగిన తర్వాత ఆ గ్లాసులన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టాలి. నువ్వు ఇంతవరకు చేశావు అంటే రోజుకి నీకు 100 రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక అబ్బాయికి సంతోషం కలుగుతుంది, మరి రోజుకు 100 రూపాయలు కదా, ఇంట్లో చక్కగా జరిగిపోతుంది. ఇక అబ్బాయి ఏంటి అంటే కనుక చక్కగా పని చేసుకుంటూ ఆ రోజు గ్లాసులు కడుక్కుంటూ ఆ వచ్చిన 100 రూపాయలతోటి ఇంట్లోకి బియ్యమనో పప్పనో కూరగాయలనో తీసుకొచ్చి పెట్టి అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఒకరోజు జ్యూస్ వేస్తూ ఉన్నప్పుడు గ్లాసులు కడిగే సమయంలో ఒక ఫ్లైట్ అనేది ఆ కొట్టు మీదుగా వెళ్తూ ఉండటం గమనించి ఆ సౌండ్ విని గ్లాసులు కడిగేవాడు కూడా వెంటనే ఆ గ్లాసులను అక్కడ వదిలేసేసి గబగబా బయటకు వచ్చి ఆ ఫ్లైట్ అంటే విమానం కల్లే పైకి చూస్తాడనమాట. అది గమనించిన ఓనర్కి కోపం వస్తుంది. ఆ ఓనర్కి కొంచెం కోపం ఎక్కువ. ఆ అబ్బాయిని చాలా చండాలంగా తిడతాడు. గ్లాసులు కడుక్కునే నా కొడక, నువ్వు ఇలా చేస్తావా పని, నీకు నీ బతుక్కి విమానాలు కావాల్సి వచ్చినాయా అని చెప్పి అంటారు కదా, రకరకాలుగా నోరు పారేసుకుంటారు కదా. అలా ఆ అబ్బాయిని తిట్టేసరికి అబ్బాయి మనసుకి కొంచెం బాధ కలుగుతుంది. ఎంత బాధ కలిగినా కూడా ఆ యొక్క జ్యూస్ షాప్ ఏదైతే ఉందో అది ఆ యొక్క ఏరోప్లేన్స్ తిరిగే ఆ చోటు, ఇప్పుడు విమానాశ్రయం అంటారు కదా, ఆ విమానాశ్రయానికి దగ్గరగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా ఆ ఫ్లైట్స్ వెళ్ళటం, ఆ అబ్బాయి బయటకు వచ్చి చూడటం, ఓనర్ ఏమో తిట్టడం. ఒకరోజు ఏమవుతుంది అంటే ఒక పెద్ద బిజినెస్ మ్యాను జ్యూస్ తాగటానికని చెప్పి అక్కడ షాప్ దగ్గరికి వస్తాడు. అలా షాప్ దగ్గరికి వచ్చిన సమయంలోనే ఫ్లైట్ పైకి వెళ్తుంటే ఆ పిల్లోడు బయటకు వచ్చి ఫ్లైట్ చూస్తాడు. రోజులాగానే ఆ ఓనర్ ఆ పిల్లోడిని తిడతాని ఈ యొక్క బిజినెస్ మ్యాన్ అయితే గమనిస్తాడు. గమనించి ముందు ప్రశాంతంగా అవన్నీ విని ఆ జ్యూస్ అయితే తాగుతాడనమాట. తాగిన తర్వాత ఆ పిల్లోడిని పిలుస్తాడు. ఏంటి బాబు, నువ్వు ఫ్లైట్ కల్లా అలా చూస్తున్నావు, నీకు ఫ్లైట్లు అంటే ఇష్టమా అని చెప్పి అడుగుతాడు. నాకు ఫ్లైట్లు అంటే చాలా ఇష్టం, నాకు అందులో ఉద్యోగం కావాలి, నేను పైలట్ని అవ్వాలి అని చెప్పి ఆ యొక్క బిజినెస్ మ్యాన్కి అయితే చెప్తాడనమాట. అప్పుడు ఆ యొక్క బిజినెస్ మ్యాన్, అవునా, మరి నువ్వు ఏం చదువుకున్నావు అంటే, నేను 8వ తరగతి వరకే చదివాను సార్, మా నాన్న చనిపోయారు, మా నాన్న చనిపోయిన తర్వాత మా కుటుంబం యొక్క భారం అమ్మ మీద పడేసరికి అమ్మ ఆరోగ్యం క్షీణించింది. నేను ఇదిగో ఇక్కడ జ్యూస్ షాప్లో పనిచేస్తాను, రోజుకు 100 రూపాయలు ఇస్తారు నాకు, ఈ 100 రూపాయలతోటి నేను ఇల్లు జరుపుకుంటూ ఉంటాను అంటే, మరి చదువుకుంటావా, నేను చదివిస్తాను అంటే, చక్కగా చదువుకుంటాను సార్ అని చెప్పి అంటాడు. ఇక సరే నువ్వు చదువుకో, నేను చదివిస్తాను, బుక్స్ అన్ని ఇప్పిస్తాను, నీకు ప్రైవేట్గా ఎలా చదవాలనేది చెప్తాను, అన్నీ నేను చదివిస్తాను, ఆ ఖర్చు అంతా నేను పెట్టుకుంటాను, కానీ ఈ జ్యూస్ షాప్లో మాత్రం నువ్వు పని చేయాల్సిందే, మళ్ళీ నీకు కుటుంబం జరగాలి కదా, 100 రూపాయలు నీకు అవసరం కదా, కుటుంబం ఖర్చు నేను పెడతానని చెప్పి చెప్పట్లా, చదువు వరకు నేను పెడతానని చెప్పి చెప్తున్నా, అర్థమైంది కదా అంటే ఆ పిల్లవాడు దానికి సరే అంటాడనమాట. ఆ పిల్లవాడికి కూడా చదువు అంటే చాలా ఇష్టం, పరిస్థితుల కారణంగా చదువు ఆపేయాల్సి వచ్చింది. ఇక ఆ పిల్లవాడిని ఒక స్కూల్కు తీసుకువెళ్ళి ఆ బిజినెస్ మ్యాను జరిగిందంతా కూడా చెప్పి, పిల్లవాడికి పైలట్ అవ్వాలి అన్న ఉద్దేశం ఉంది అని చెప్పి బాగా చదువుతాడు అని చెప్పి ఒకేసారి 10th ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ చేపిస్తారు ఆ పిల్లవాడిని. ఈ యొక్క 10th క్లాస్లో కూడా మంచి మార్కులతోటి పాస్ అవుతాడు. ఇక ఇక్కడ చదువుతున్నా, ఏడ పరీక్షలు జరుగుతున్నా ఈ జ్యూస్ షాప్ మాత్రం మానుకోవట్లే ఆ పిల్లోడు. రోజు వస్తున్నాయి, రోజు తిట్టేవాడు కూడా ఈ పిల్లోడు చదువుకుంటూ ఇటు షాప్కి వస్తుంటే ఆ బిజినెస్ అంటే ఆ జ్యూస్ అమ్మే ఓనర్ ఎవరైతే ఉన్నాడో కొట్టు ఓనర్కి కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. ఈ పిల్లవాడిని నేను అనవసరంగా తిట్టానే, వీడిలో ఏదో టాలెంట్ ఉంది, చదువుతున్నాడు, ఇటు పనికి వస్తున్నాడు, నా పని నాకు కరెక్ట్గా చేసి పెడుతున్నాడు కదా, నేను తిట్టకూడదు ఈ అబ్బాయిని, వీడిలో ఏదో ఉంది, వీడేదో సాధిస్తాడు అని చెప్పి ఆ యొక్క ఓనర్కి కూడా ఒక ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇక తర్వాత ఆ పైలట్ అవ్వటానికి ఏం కోర్సులు చదవాలి ఇవన్నీ కూడా బిజినెస్ మ్యాన్ కనుక్కొని దాంట్లో కూడా చేర్పిస్తాడనమాట. చేర్పించి ఆ యొక్క డబ్బులన్నీ కూడా పెట్టుకుంటే దానికి తగ్గట్లుగా ఆ బిజినెస్ మ్యాన్ చెప్పినట్లుగా, ఆ ఉపాధ్యాయులు చెప్పినట్లుగా తన యొక్క కష్టం తెలుసు, డబ్బు యొక్క విలువ తెలుసు, చదువు యొక్క విలువ తెలుసు, పైలట్ అవ్వాలనే కసి ఉంది అబ్బాయి దగ్గర. వీటన్నింటికి తోడు వీటన్నింటిని కూడా మనసులో పెట్టుకొని ఎలాగైనా కానీ నేను పైలట్ అవ్వాల్సిందే అన్న ఉద్దేశంతో కష్టపడి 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 చదివి ఇంటర్ పూర్తి చేసి తర్వాత పైలట్కి సంబంధించినవన్నీ చదువుకొని మంచిగా ఆ యొక్క పైలట్ అవ్వడానికి ట్రైనింగ్లన్నీ కూడా తీసుకొని, ఇదంతా మనం ఒక్క రోజులో ఒక్క మాటలో ఒక్క నిమిషంలో చెప్పేసుకుంటున్నాం కానీ కొన్ని సంవత్సరాలు అయితే పడుతుందన్నమాట. ఎన్ని సంవత్సరాలు పట్టినా కూడా ఆ అబ్బాయి చదువుని నిర్లక్ష్యం చేయలా, ఇటు పనిని నిర్లక్ష్యం చేయలా, ఇటు కుటుంబాన్ని చూసుకోవడం కూడా నిర్లక్ష్యం చేయలా. ఇక అలాగే జరుగుతూ ఉన్నాయి, అలాగే రోజు గడుస్తూ ఉంది. ఇక ఆ అబ్బాయికి పైలట్ ఛాన్స్ రానే వచ్చేసింది. మంచిగా తనకి ఒక పైలట్ జాబ్ అయితే వచ్చిందనమాట. నెలకి దగ్గర దగ్గరగా 8 లక్షల రూపాయల శాలరీ. ఈ అబ్బాయికి వచ్చిన జాబ్ చూసి ఆ జ్యూస్ అమ్మే ఆయన కూడా ఆశ్చర్యపోయి అబ్బాయి దగ్గరికి వచ్చి, బాబు ఇన్నాళ్ళు నిన్ను తిట్టాను, అరిచాను, కోప్పడ్డాను, నీ యొక్క కోరిక ఏంటో తెలిసి కూడా ఎటువంటి సహాయం చెయ్యకపోగా నీ చేత నేను పని చేపించుకొని కూడా నీ మీద కోప్పడ్డాను. అయినప్పటికీ నువ్వు నా కొట్టు మానలేదు, నీ పని కూడా నువ్వు సక్రమంగా చేశావు అనంటే ఆ అబ్బాయి ఏం చెప్తాడంటే, లేదు మీరు పెద్దవాళ్ళు, మీరు ఏది చెప్పినా వెనక ఒక అర్థం ఉంటుంది, కానీ నా కోరిక నాకుంది, అయినా మీరు తిట్టినా నేను మీ మీద కోపం వస్తే నేను ఎప్పుడో కొట్టు మానేసేసి ఇంకో కొట్టు వెతుక్కోగలను, కానీ మీలో ఒక మంచితనం అనేది ఉంది, అది నన్ను ఇక్కడే ఆపేసింది అని చెప్పి చెప్తాడనమాట. ఆ బిజినెస్ మ్యాన్ కూడా నువ్వు సాధించావు అంటే ఇక బిజినెస్ మ్యాన్ కాళ్ళ మీద పడి నమస్కరించుకుంటాడు. సరే మీరు నాకు ఒక దేవుళ్ళు లాంటి వారు అంటే ఇప్పుడు ఎవరికైనా అంతే కదా, కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మనిషి వచ్చి చేయూతను అందించి తను అనుకున్న లక్ష్యం వైపుకు దారి చూపించారు, డబ్బు ఖర్చు పెట్టారు అంటే ఇంకంతకంటే దేవుళ్ళు ఇంకెవరన్నా ఉంటారా? ప్రత్యక్షంగా కనపడే దేవుళ్ళే అట్లా సహాయం చేసేవాళ్ళు. అలా నువ్వు దేవుళ్ళు లాంటి వాడివి, దేవుళ్ళు లాంటి వారు సార్ మీరు అని చెప్పి కాళ్ళ మీద పడి ఆ అబ్బాయి యొక్క కృతజ్ఞత అంతా కూడా చూయించుకొని మంచిగా దేనికైనా కూడా నేను మీకు ఉంటాను సార్, మీకు నిలబడతాను సార్, ఏ అవసరం వచ్చినా కానీ ఏదైనా కానీ మంచి అయినా చెడైనా మీకు నేను ఉన్నాను, మీ కొడుకు లాంటి వాడిని, లేదంటే మీ మనవడి లాంటి వాడిని అని చెప్పి నేను ఒకడున్నాను అని చెప్పి నన్ను గుర్తుంచుకోండి సార్ అని చెప్పి అబ్బాయి చెప్తాడనమాట. సరే బాబు, నువ్వు అనుకున్నదైతే సాధించావు, ఇక నీ యొక్క ఉద్యోగం వచ్చింది, ఈ ఉద్యోగం అందు నువ్వు కష్టపడి మంచిగా నువ్వు ఇంకా ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆ బిజినెస్ మ్యాన్ కూడా ఆశీర్వదిస్తాడనమాట. అలా ఆ అబ్బాయికి ఆ అబ్బాయి అనుకున్నట్లుగా ఆ పైలట్ అయ్యేటప్పుడు ఆ ఫ్లైట్ ఎక్కినప్పుడు ఆ అబ్బాయికి గూస్ బంప్స్ రావడం, అంటే ఇట్లా మనకి రోమాలు నిక్కపొడుచుకుంటాయి అంటారు కదా, అలా పైకి వెళ్తున్నప్పుడు ఆ అబ్బాయి విమానాన్ని టచ్ చేస్తున్నప్పుడు, అంటే ఆ విమానాన్ని తాకినప్పుడు, ఆ విమానం అడుగు పెడుతున్నప్పుడు, తన చేతులతోటి ఆ విమానాన్ని నడుపుతున్నప్పుడు ఏదైనా కానీ అసలు అదంతా కూడా అబ్బాయికి ఒక మర్చిపోలేని రోజు అనమాట. అది చాలా చక్కగా ఆకాశంలోకి దూసుకు వెళ్ళిపోయాడు అబ్బాయి. అది కృషి అంటే, అది పట్టుదల అంటే. ఇక్కడ తన కుటుంబాన్ని కానీ, తన 100 రూపాయలు వచ్చే ఆ యొక్క ఇది కొంతమంది పిల్లలకి ఇప్పటి రోజుల్లో చదువుకుంటూ ఉంటే వయసు పెరిగే కొద్దీ, క్లాసులు పెరిగే కొద్దీ కొంతమందికి ఒక రకమైన గర్వం, ఒక రకమైన గరాన అనేది వచ్చేస్తూ ఉంటుంది. చదువు అంటే అన్ని ఫెసిలిటీస్ ఈ రోజుల్లో పిల్లలకి ఇస్తున్నప్పటికీ కూడాను తల్లిదండ్రులను గౌరవించడం తెలియదు, కష్టం అంటే ఏంటో తెలియదు, కష్టం యొక్క విలువ అంటే తెలియదు, డబ్బు అంటే ఏంటో తెలియదు, డబ్బు యొక్క విలువ అంటే ఏంటో తెలియదు. కానీ ఈ అబ్బాయి అన్నింటినీ కూడా దాటుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇటు తల్లిని చూసుకుంటూ, ఇటు కుటుంబానికి అవసరమైన డబ్బుని రాత్రింపగళ్ళు కష్టపడి చదువుతూ, ఇటు పని చేసుకుంటూ తను అనుకున్న లక్ష్యం వైపు అడుగు వేశాడు చూసావరా. అదే నిజమైన గొప్పతనం, నిజమైన విద్యార్థికి ఇప్పటి రోజుల్లో ఉండవలసిన లక్ష్యం అన్నమాట అది. తల్లి, ఇప్పుడు ఇదంతా కూడా నేను నీకు వినిపించడానికి గల కారణం ఏంటి అంటే కనుక, నువ్వు నీ బిడ్డల కారణంగా కొంత మనశ్శాంతి లేని జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నీ బిడ్డలకి కష్టం అంటే ఏంటో, నష్టం అంటే ఏంటో, డబ్బంటే ఏంటో, దాని యొక్క విలువ అంటే ఏంటో అర్థం కాకుండా పెంచుతున్నావు. అలాగే వాళ్ళు ఏదన్నా ఒక చిన్న మాట అంటే ఎక్కడ బాధపడతారో అని చెప్పి వారి యందు ఏ మాట అనటానికి కూడా ఇష్టపడట్లేదు. ఒక రకంగా వారు నీకు ఎదిరించి మాట్లాడుతూ ఉంటే మానసికంగా నీకు నువ్వే కృంగిపోతున్నావే తప్ప ఎప్పుడూ కూడా మంచికి చెడుకు వ్యత్యాసాన్ని నువ్వు నేర్పించడం లేదు. ఒకవేళ నేర్పించినప్పటికీ కూడాను వాళ్ళు వినడానికి సిద్ధంగా లేరు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి పిల్లల యొక్క మనస్తత్వాలు కూడా చాలా గందరగోళంగా తయారవుతున్నాయి. అలాగే వాళ్ళు చదువుతున్నటువంటి ఆ చదువు యొక్క ఒత్తిడి, ఇటు పిల్లలు పెద్దలు ఏదైనా చెప్తుంటే వినడం వల్ల వస్తున్నటువంటి ఒత్తిడి, ఇవన్నీ కూడా వారిని మానసికంగా కొంచెం కృంగతీస్తున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను తల్లి, బిడ్డల యొక్క భవిష్యత్తు అనేది బంగారంలా మారాలి అని చెప్పే ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు. అలాగే ఆ దిశలోనే కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలాగే కొన్ని కష్టమైన రోజులు వస్తూ ఉంటాయి. కొంత పిల్లలు అనేది రెటమతంగా మాట్లాడే పరిస్థితులను కూడా దాటవలసి వస్తుంది. కొన్ని వినకూడనటువంటి వార్తలు కూడా, వారి మాటలు కూడా వారి యొక్క నోటి వెంట వినాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీవు ఎంతవరకు వాటిని తట్టుకొని నీ యొక్క బిడ్డను చక్కగా ఒక మొక్కలోనే వంచే ప్రయత్నమైతే చేస్తావో, తన యొక్క భవిష్యత్తుకు బంగారు బాటను వేస్తావో అప్పుడే అసలైన విజయం సాధించినట్లు లెక్క.
ఇప్పుడు కష్టం అంటే పిల్లలకి అంటే వాళ్ళకి నచ్చింది చేయడం, వాళ్ళని చక్కగా పెంచుతున్నాము అంటే వాళ్ళకి 100 రూపాయలు ఇవ్వాల్సిన దగ్గర 500 రూపాయలు ఇవ్వడం, అలాగే వారికి కావలసినవి నోట్లో నుంచి వచ్చిన వెంటనే కొనిపించడం. ఇలా చేసే ముందు ఆ ధనం ఎక్కడి నుంచి వస్తుంది, దాని వెనుక కష్టం ఎంతుంది, అలాగే నువ్వు వేసుకుంటున్న బట్టల ఖరీదెంత, అవి ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, అసలు కుటుంబ పరిస్థితులు ఏంటి, కుటుంబంలో ఎటువంటి సంబంధాలు ఉండాలి, తల్లిదండ్రుల మధ్య ఎటువంటి బంధం ఉండాలి, పిల్లలు వారిని ఎంత గౌరవించాలి, ఎంత ఇదిగా వారిని చూసుకోవాలి, ఏ మాటలు మాట్లాడాలి, ఏ మాటలు మాట్లాడకూడదు, బయట ప్రపంచం ఎలా ఉంది, ఎటువంటి స్నేహితులు ఉన్నారు, ఎవరు నిన్ను ఏ విధంగా తయారు చేస్తారు, అసలు ప్రపంచంతో నీ యొక్క అనుసంధానం అనేది ఏ విధంగా, ఇలా ప్రతీదీ కూడా పిల్లలకి అర్థమయ్యేటట్లుగా కోప్పడకుండా చాలా చక్కగా నిదానంగా ప్రశాంతంగా వాళ్ళకి అనుకువగా నేర్పించే ప్రయత్నం అయితే చేయాలి. ఇలా చేసి పిల్లలని సక్రమమైన దారిలో పెట్టినప్పుడు మాత్రమే వారి యొక్క భవిష్యత్తు ఇటు చదువు యందు కానీ, ఇటు పెద్దలకు గౌరవం ఇచ్చేందుకు కానీ, ఇటు తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చేందుకు కానీ, లేకుంటే స్నేహితులు ఎటువంటి వారిని ఎంచుకోవాలి అని కానీ, డబ్బు యొక్క జాగ్రత్త ఏంటి అని కానీ, తోబుట్టువుల మధ్య సంబంధం ఎలా ఉండాలి అని కానీ, ఇలా ప్రతీదీ కూడా వారు తెలుసుకోగలిగినప్పుడు మాత్రమే నువ్వు అసలైన విజయం అనేది సాధించినట్లవుతుంది. అలా కాకుండా నా బిడ్డలకి కష్టం తెలియకూడదు, వారికి నష్టం తెలియకూడదు, వారు కన్నీరు పెట్టకూడదు, వారికి ఏ లోటు తెలియకూడదు, నేను పడినటువంటి కష్టాలు వారు పడకూడదు, నేను అనుభవించేటువంటి బాధలు వారు అనుభవించకూడదు, ఇలా రకరకాలుగా నువ్వు ఆలోచించి నీ బిడ్డని నువ్వే చేతులారా నాశనం చేయకూడదు. గారాబం అనేది అత్యంత ప్రమాదకరం. అలా అని చెప్పి బిడ్డల్ని కొట్టండి, తిట్టండి, అరవండి, పనిలో వంచండి అని చెప్పి నేను చెప్పడంలా. కాకపోతే పని చేయాల్సిన టైంలో పని చేయాలి, చదువుకోవాల్సిన టైంలో చదువుకోవాలి, ఫ్రెండ్స్తో మాట్లాడాల్సిన టైంలో ఫ్రెండ్స్తో మాట్లాడాలి, తల్లిదండ్రులకు విలువ ఇవ్వాల్సిన టైంలో తల్లిదండ్రులకు విలువ ఇవ్వాలి. ఇలా ప్రతి దాన్ని కూడా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తూ ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ని, ఏ ఫుడ్ తినాలి, ఎట్లా తినాలి, ఎంత పని చెయ్యాలి, ఎంత రోజుకి వ్యాయామం చేయాలి, ఇలా ప్రతీదీ కూడా వారికి అర్థమయ్యే రీతిలో ప్రాక్టికల్గా చెప్పగలగాలి. ఇలా ప్రాక్టికల్గా వారికి అనుభవపూర్వకంగా తెలియపరచగలిగే అంత తెలివితేటలు అనేవి నీలో ఉండాలి అన్న ఉద్దేశంతో నేను ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపుతున్నా. బిడ్డ, ఎందుకు పంపుతున్నాను అంటే ఇప్పటి పిల్లలే రేపటి పౌరులు, రేపటి రోజున నిన్ను చూసుకునేవారు, వారి భవిష్యత్తుకు ఒక పునాది వేసుకునే సమయం ఇది. ఈ సమయంలో కనుక ఏముందిలే, ఎందుకులే, వదిలేద్దాంలే, నాది నేను చూసుకుందాంలే అని చెప్పి నువ్వు అనుకోని నిర్లక్ష్యం చేసే ఆ ఇది ఏదైతే ఉంటుందో అది బిడ్డల యొక్క పతనానికి కారణమవుతుంది అన్న విషయాన్ని నువ్వు 100కి 100% ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. కనుకనే నేను నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను అని చెప్పి బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఇక్కడ మీ పిల్లల్ని వేరే వాళ్ళ కింద పని చేయించమని చెప్పి చెప్పట్లా, అలాగే పిల్లలకి డబ్బు సంపాదించండి అని చెప్పి చెప్పట్లా, కష్టపెట్టండి అని చెప్పి చెప్పట్లా. పిల్లలకు కూడా ఇంట్లో పనులు చెప్పాలి, పని యొక్క విలువ తెలియాలి, దాని యొక్క కష్టం తెలియాలి, డబ్బు యొక్క విలువ తెలియాలి. బట్టలు ఇన్ని కొంటున్నా అంటే దాని వెనుక ఎంత కష్టం ఉంది, ఎంతవరకు అవసరం, ఎంతవరకు కొనాలి, ఎంతవరకు కొనకూడదు, ఎంతవరకు అసలు ఖర్చు అంటే ఏంటి, పొదుపు అంటే ఏంటి, కష్టం అంటే ఏంటి, నైతిక విలువలు అంటే ఏంటి, పెద్దల మీద గౌరవం అంటే ఏంటి, ఎవరికి ఎటువంటి మర్యాదనివ్వాలి, ఇది ప్రతీదీ కూడా పిల్లలకి ప్రాక్టికల్గా తెలియపరచాలి. ఇప్పుడు రేపటి అంటే ఈరోజు పిల్లలే రేపటి పౌరులు అని చెప్పి అంటారు కదా, అలా పిల్లలని సక్రమమైన దారిలో నడిపించాల్సిన బాధ్యత తండ్రి కంటే కూడా ఎక్కువగా తల్లికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని గుర్తుంచుకొని తీరాల్సిందే అని చెప్పి బాబాగారు మనకి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని అందించారండి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పి కూడా అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pillipu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి. ఓం సాయిరామ్.